మూడో అధ్యాయము మూడో వచనంలో, మీరెంత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి. ఆరంభం ఎలాగుంది? ఆత్మానుసారముగా. మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా. కాబట్టి రక్షణ కొనసాగించాలి, సత్క్రియలు కొనసాగించాలి, మన కమిట్మెంట్ కొనసాగాలి. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మరొక ఉదాహరణ చెప్పాడు. ఇరవై ఎనిమిదో వచనంలోనేమో గోపురము కట్టింపగోరిన వాని యొక్క ఎస్టిమేషను. ఎవడైనను ఒకడు ఒక గోపురము కట్టింపగోరితే దాన్ని కొనసాగించుట తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూసుకున్నాడా. ఇప్పుడు అలాగే ముప్పై ఒకటో వచనంలో లూకాసువార్త పద్నాలుగు ముప్పై ఒకటిలో, మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చి వానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా. తన దగ్గర పదివేల మంది సైన్యమే ఉన్నారు, కానీ తన మీదకి యుద్ధం చేయడానికి వచ్చేటువంటి రాజు దగ్గర ఇరవై వేల మంది సైన్యం ఉన్నారు. మరి ఇప్పుడు తనను ఎదుర్కోబోయేటువంటి ఇరవై ఇరవై వేల మంది సైన్యాన్ని తన యొద్ద ఉన్నటువంటి ఈ కొద్దిపాటి సైన్యం పది పదివేల మంది సైన్యంతో ఎదుర్కోవడానికి అతనికి శక్తి కలదో లేదని కూర్చుని మొదట ఆలోచింపడా. శక్తి లేని ఎడల అతడింకనూ దూరముగా ఉన్నప్పుడే రాయబారం పంపి సమాధానం చేసుకుని చూచును కదా. కాబట్టి ప్రభు ఏం కోరుతున్నాడంటే, ఇదిగో నువ్వు అడుగు పెట్టేటప్పుడే ఆదిలోనే అంతాన్ని చూడు, దాన్ని కొనసాగించుటకు అవసరమైంది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి లెక్క చూసుకోవాలన్నాడు. లూకాసువార్త తొమ్మిదో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు లూకాసువార్త తొమ్మిదో అధ్యాయంలో మనకి ఇలా వ్రాయబడింది. లూకాసువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము అరవై ఒకటో వచనంలో అరవై ఒకటి అరవై రెండు వచనాలు, మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగుగా. కాబట్టి యేసు ప్రభుని వెంబడించడానికి సిద్ధ సిద్ధపడ్డాడు. కానీ ఇతగాడు ఏమంటాడు? మొదట ప్రయారిటీలో నిన్ను వెంబడించడం కంటే ప్రయారిటీ నాకుంది, కాబట్టి మొదట నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని అడుగుగా, యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను. కాబట్టి నాగటి మీద చెయ్యి పెట్టు, నువ్వు కొనసాగాలే తప్ప వెనకకు తిరిగి చూడకూడదు, వెనకకు చూడరాదు. చూస్తే ఏమవుతావు? ఎగతాళి చేయబడతావు. రెండు, ఓడిపోతావు, నువ్వు ఓడిపోతావు. అయినటువంటి పౌలుతో పాటు దేమా కూడా ఉన్నాడు. కొలస్సీలకు రాసినటువంటి పత్రికను మనం చూసినప్పుడు, కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో ఎఫెసీ, ఫిలిప్పి, కొలస్సీ ఇవన్నీ కూడా ఒకేసారి రాయబడ్డాయి కదా. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. దేమా ఆ మాట అండర్లైన్ చేయండి. ఈయన అపోస్తుడైన పౌలుతో పాటు ఉన్నటువంటి వాడే, చక్కటి విశ్వాసే ఈయన. ఫిలోమోనుకు రాసిన పత్రిక, ఈ చరపత్రికలు నాలుగు పత్రికల్లో మరొక పత్రిక ఫిలోమోనుకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక ముందు ఉంటది ఇది. ఫిలోమోనుకు రాసినటువంటి పత్రికలో మనం చూసినప్పుడు ఫిలోమోనుకు రాసిన పత్రిక ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీనైన ఎపఫ్రా, నా జత పని వారైన, పౌలు మాట్లాడుతున్నాడు, నా జత పని వారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా మీకు వందనములు చెప్పుచున్నారు. దేమా ఉన్నాడు ఎక్కడ కూడానే ఉన్నాడు. అంటే జత పనివాడు, అపోస్తుడైన పౌలుతో పాటు జత పనివాడు. కానీ పౌలు దీన్ని కొనసాగించాడు, జత పనివాడైనటువంటి దేమా కొనసాగించలేకపోయాడు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో, దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికయకు వెళ్ళెను, క్రేస్కే గలతీకును తీతు దల్మతీకును వెళ్ళిరి. కాబట్టి ఇప్పుడు దేమ ఏమైంది ఇక్కడ పదో వచనంలో? దేమ ఇహలోకమును లోకంతో కలిసిపోయాడు. దేమ ఇహలోకమును స్నేహించి, కానీ ఎవరితో జత పనివాడు దేమ? అపోస్తులుడైనటువంటి పౌలుతో జత పనివాడైనప్పటికీ అపోస్తుడైన పౌలు దాన్ని కొనసాగించాడు, దేమా కొనసాగించలేకపోయాడు, లోకంలో కలిసిపోయాడు తిరిగి. ఆ అదే అధ్యాయంలో తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం నుండి, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపముగానున్నది. అంటే ముగింపుకు వచ్చాడు అపోస్తులుడైన పౌలు.